Pawan political party పెట్టినప్పటి నుండి అతని మద్దతు పొందాలని అన్ని పార్టీలు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. అయితే గత ఎన్నికలలో టీడీపీ బీజేపీ కూటమికి మద్దతు తెలిపిన పవన్ వారి విజయానికి కారణమయ్యాడు. తాజాగా Nandyal ఉప ఎన్నికల్లో పవన్ మద్దతు కోసం పార్టీలు ఎదురుచూస్తున్నాయి. టీడీపీకి పవర్ స్టార్ మద్దతు ఇస్తాడని ఆ పార్టీ నాయకులు అనుకుంటుంటే, Nandyal ఉప ఎన్నికల్లో తమ పార్టీకి మద్దతు పలకాల్సిందిగా జనసేనాని ఏపీ పీసీసీ అధ్యక్షుడు రఘువీరారెడ్డి కోరుతున్నాడు. ఆయన పవన్కు ఒక లేఖ కూడా రాసినట్టుగా తెలుస్తోంది. Nandyal ఉపపోరులో Congress Party తన అభ్యర్థిని బరిలోకి దించింది. ఎన్నో తర్జన భర్జనల మధ్య ఒక ముస్లిం అభ్యర్థికి కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది. మైనార్టీలు మా సొత్తు అంటూ రఘువీరారెడ్డి Nandyal లో ప్రచారం చేస్తున్నాడు. కాంగ్రెస్ అభ్యర్థికి ఓట్లు పెరిగితే తాము లాభపడగలమని భావిస్తున్న తెలుగుదేశం అనుకూల మీడియా రఘువీరాని బాగానే కవర్ చేస్తుంది. ఇక Nandyal బైపోల్స్ విషయంలో రెండు రోజుల్లో ప్రకటన అని చెప్పి పత్తా లేకుండా పోయాడు పవన్. జనసేన అధిపతికి ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల నేతలకు రఘువీర లేఖలు రాసి నలుగురం కలిసి మహాకూటమిని ఏర్పాటు చేద్దామని పిలుపునిచ్చాడు. గతంలో కాంగ్రెసోళ్ళని నానా మాటలు అన్న పవన్ కాంగ్రెస్కి మద్దతు ఇవ్వడం ఎంతవరకు జరుగుతుందో తెలియదు. అడ్రస్ లేని పార్టీకి మద్దతు ఇచ్చి తన పరువు పవన్ పోగొట్టుకోడని ఆయన అనుకూల వర్గాలు అంటున్నాయి.